అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. డాక్టర్ జి భవాని కృష్ణమూర్తి గారి రచన దూరపు కొండలు మొదటి భాగం. అసహనంగా అటూ ఇటూ తిరుగుతుంది అరుణ. డాక్టర్లు చెప్పిన మాటలే చెవిలో గింగురుమంటున్నాయి. భర్త కృష్ణారావుకి హార్ట్ అటాక్, ఆపరేషన్ చేయాలట. వెంటనే డబ్బు కడితేనే ఆపరేషన్ చేస్తారట. మందులు ఇతర ఖర్చులు కలిపితే ఐదారు లక్షలు, అది రెండు రోజుల్లో. అంత డబ్బు ఎలా ఎక్కడి నుంచి తేవాలి? లేకపోతే ఆలోచించలేకపోయింది అరుణ. తనకు తెలిసి బ్యాంకులో ఐదారు వేలు కూడా లేవు. రెక్కలు ముక్కలు చేసుకుంటూ సంపాదించిన డబ్బంతా పిల్లల కోసం ఖర్చు చేశారు. కానీ ఎంతో ప్రేమగా పెంచిన కొడుకు కొడుకు వాసు గుర్తుకు రాగానే అరుణ ముఖం కోపంతో ఎర్రబడింది. పిడికిళ్ళు బిగుసుకున్నాయి. డాక్టర్ పిలుస్తున్నారని సిస్టర్ వచ్చి చెప్పటంతో తేరుకొని లోపలికి వెళ్ళింది. ఐసీయూలో అచేతనంగా ఉన్న భర్తని చూడగానే దుఃఖం ఆగలేదు. మందులు రాసిన చీటీ ఆమె చేతిలో పెట్టి, ఈ మందులు వెంటనే తీసుకురండి, ఏం ఆలోచించారు? వెంటనే ఆపరేషన్ చేయాలి అడిగాడు డాక్టర్. మీరు సర్జరీకి ఏర్పాట్లు చేయండి, తెల్లారేలోగా డబ్బు కట్టేస్తాను అని చెప్పి మందుల చీటీ తీసుకుని బయటకు వచ్చింది. ఫార్మసీ వైపు వెళ్ళబోతుంటే శైలజ, భాస్కర్ లోపలికి వస్తూ కనిపించారు. దగ్గరికి వస్తూ అరుణ చేతిలోని మందుల చీటీ అందుకొని, మీరు లోపలికి పదండి, మందులు నేను తెస్తాను అంటూ ఫార్మసీ వైపు వెళ్ళాడు. అరుణ, అన్నయ్య గారికి ఎలా ఉంది? అరుణ భుజం మీద చెయ్యి వేసింది. శైలజ భుజం మీద తలవాల్చి బోర్మంది అరుణ. అరుణ, ధైర్యంగా ఉండు, ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, వీపు తట్టి ధైర్యం చెప్పింది. భాస్కర్ మందులు తీసుకువచ్చి లోపల సిస్టర్కి ఇచ్చి వచ్చాడు. శైలు, నువ్వు కాసేపు ఇక్కడే ఉండు, నేను భాస్కర్ ఇంటికి వెళ్ళి వస్తాం శైలజ భుజం మీద చెయ్యి వేసి అంది. సరే అరుణ, వెళ్ళిరండి, నేను ఉంటానులే. ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్ళగానే స్కూటర్ దిగి లోపలికి నడుస్తూ, భాస్కర్, అర్జెంటుగా డబ్బు కడితే కానీ ఆయనకు ఆపరేషన్ చేయనంటున్నారు. నా దగ్గర అంత డబ్బు లేదు. లోపలికి వెళ్ళి బంగారు నగలు తీసుకువస్తాను, అవి తాకట్టు పెట్టి డబ్బు తీసుకోవాలి అని చెప్పింది. నిట్టూర్చాడు భాస్కర్. సహాయం చేయటానికి తన దగ్గర అంత డబ్బు లేదు. ఎక్కడ తాకట్టు పెట్టాలో నాకు నాకు తెలుసు భాస్కర్. ఇంతకుముందు రెండు మూడు సార్లు ఆయన మణప్పురం వాళ్ళ దగ్గర పెట్టి డబ్బు చేతికి వచ్చాక విడిపించుకొచ్చారు. ఉండు, లోపలికి వెళ్ళి నేను నగలు తెస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళింది. బీరువా తెరిచి లాకర్ తాళం తీసింది. నగలు లేవు. లాకర్ బోసిగా వెక్కిరించింది. విమ్మి పిలిచింది. ఏమిటి మమ్మీ? చదువుకుంటున్న కూతురు విమల వచ్చింది. ఇందులో నగలేమయ్యాయి? తెలియదు మమ్మీ, అక్క తీసుకెళ్ళిందేమో. నిశ్చేష్టురాలై బెడ్ మీద కూలబడింది అరుణ. విమల తన గదిలోకి వెళ్ళిపోయింది. దుఃఖం ఆగలేదు అరుణకి. పెద్ద కూతురు కమల మీద చెప్పలేనంత కోపం వచ్చింది. ఇప్పుడు భర్తను బతికించుకునే దారేది? అంతా అయోమయంగా అనిపించింది. ఆలోచిస్తూ కూర్చునే టైం లేదు. లేచి వెళ్ళి మెడలో పసుపు తాడుకి మంగళసూత్రాలు తీసి వేసుకొని, మంగళసూత్రాల గొలుసు, నల్లపూసల చైను, చేతికి ఉన్న బంగారు గాజులు తీసి జేబు రుమాల్లో మూట కట్టింది. అది హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని బయటికి వచ్చింది. ఆమెను చూసి ఏం జరిగింది అని అడిగాడు భాస్కర్. ఎదురు ఎదురు ఇళ్లలో ఉండేవాళ్ళు అయినా రెండు కుటుంబాల మధ్య స్నేహం చనువు ఉన్నాయి.
కమల ఈ ఇంటి పరువునే కాక ఈ ఇంటిని కూడా సర్వనాశనం చేసింది భాస్కర్. బీరువాలో ఉన్న డబ్బు, కొద్దిపాటి బంగారం కూడా తీసుకువెళ్ళిపోయింది. దీర్ఘంగా నిట్టూర్చాడు భాస్కర్. ఇద్దరూ వెళ్ళి నగలు తాకట్టు పెట్టి ఆ డబ్బు తీసుకెళ్ళి ఆసుపత్రిలో కట్టారు. మిగిలిన డబ్బు తర్వాత కడతామని రిక్వెస్ట్ చేసింది. మరునాడు ఉదయం ఆపరేషన్ టైముకి వస్తామని, పిల్లలు ట్యూషన్ నుంచి ఇంటికి వచ్చే టైం అవుతుందని చెప్పి బయలుదేరారు శైలజ, భాస్కర్. అరుణ, విమల గురించి కంగారు పడకు. రాత్రి నేను భోజనం పెట్టి నేను తోడు పడుకుంటాను చెప్పింది శైలజ. సరే శైలు, thanks అని వాళ్ళు కనుమరుగయ్యేదాకా చూసి లోపలికెళ్ళింది. ఒకసారి లోపలికెళ్ళి కృష్ణారావుని చూసి వచ్చి విజిట్స్ రూంలో కూర్చొని హ్యాండ్ బ్యాగ్లో నుంచి వాటర్ బాటిల్ తీసుకొని కాసిన్ని నీళ్లు తాగి నిస్త్రాణంగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది అరుణ. అచ్యుతరామయ్యది గోదావరి జిల్లాలోని ఆత్రేయపురం గ్రామం. పచ్చని పొలాల మధ్య గోదావరి నదీ తీరాన అత్రి మహాముని తపస్సు చేసిన కారణంగా ఆత్రేయపురంగా ప్రసిద్ధి చెందిన గ్రామం. వనవాస సమయంలో సీతారాములు అక్కడ నివసించారని ప్రతీతి. ధర్మపీఠంగా పిలువబడే రావిచెట్టు కింద సీతారాములు ముచ్చట్లు చెప్పుకునేవారట. ఆ రావిచెట్టు ప్రక్కనే శివకేశవుల ఆలయాలున్నాయి. పూతరేకులు, మామిడి తాండ్రలకు ప్రసిద్ధి చెందిన గ్రామం. అచ్యుతరామయ్య మధ్యతరగతి కుటుంబీకుడు. తండ్రి కట్టించిన ఒక మండువా ఇల్లు. అచ్యుతరామయ్య మధ్యతరగతి కుటుంబీకుడు. తండ్రి కట్టించిన ఒక మండువా ఇల్లు, ఆరెకరాల పొలం ఉన్నాయి. కూతురు శ్యామల, కొడుకు కృష్ణారావు. కష్టసుఖాలు కలిసి పంచుకునే ఇరుగు పొరుగు. సాధారణంగా పేరు పెట్టి పిలుపు ఉండదు. బాబాయ్, పిన్ని, అత్తయ్య, మామయ్య, తాతయ్య అంటూ వరసలు పెట్టి ఆత్మీయంగా పిలుచుకోవటం, మంచి చెడులకు ఒకరికొకరు అండగా ఉండటం, తీరిక సమయాల్లో వీధి అరుగుల మీద కూర్చొని మగవాళ్ళు కబుర్లు చెప్పుకుంటుంటే, పిల్లలు వైకుంఠపాళి, వామనగుంటలు, తొక్కుడు బిళ్ళ ఆటలు ఆడుకుంటుంటే గడప దగ్గర కూర్చొని ఆడవాళ్లు కబుర్లు చెప్పుకోవటం పరిపాటి. కూతురు శ్యామల పదవ తరగతి పాసైంది. ఇంకా చదువుకుంటానని మారం చేసింది. కానీ ఆ ఊళ్ళో అంతవరకే ఉంది. ఆడపిల్లని వేరే ఊరు పంపటం ఇష్టం లేక పెళ్లి చేయాలనుకున్నారు. అచ్యుతరామయ్యకి వరుసకు చెల్లెలు సరస్వతమ్మ. ఆమె భర్త రాజారావు. వారికి అచ్యుతరామయ్య పొలం పక్కనే పదెకరాల పంట పొలం, పక్క గ్రామాల వసంతవాడ, ఉచ్చిలిలో అరటి తోట, చెరుకు తోట ఉన్నాయి. పక్కపక్క పొలాలు కనుక మిత్రులు అయిన వారిద్దరూ బంధువులు కూడా అయ్యాక మరింత సన్నిహితులు అయ్యారు. వారికి సుధాకర్ ఒక్కడే కొడుకు. సుధాకర్ చిన్నతనంలోనే రాజారావు పొలంలో ఉండగా పిడుగుపడి మరణించాడు. సరస్వతమ్మకి అండగా నిలబడ్డాడు అచ్యుతరామయ్య. సుధాకర్ చేతికి అందొచ్చే వరకు వారి పొలం తానే కౌలుకు తీసుకొని ఎప్పటికప్పుడు సరస్వతమ్మకి పొలం విషయాలన్నీ చెబుతూ ఉండేవాడు. సుధాకర్ ఊళ్ళో ఉన్న హైస్కూల్ చదువు పూర్తి అయ్యాక అచ్యుతరామయ్యతో పాటు పొలం వెళ్ళి పని నేర్చుకోమంది తల్లి. ఇంజనీరింగ్ చదివి మంచి ఉద్యోగం చెయ్యాలనుకున్నాడు. కానీ తండ్రి మరణం, తల్లిని ఒంటరిగా వదిలి వెళ్ళలేక ఆ కోరికని మనసులోనే అణుచుకున్నాడు.
తల్లి చెప్పినట్లుగా వ్యవసాయం పట్ల దృష్టి పెట్టడం మొదలుపెట్టాడు. ప్రైవేటుగా చదివి డిగ్రీ పూర్తి చేశాడు. క్రమం క్రమంగా తమ పొలం పనులు తనే చేసుకోవటం, అవసరమైతే అచ్యుతరామయ్య సలహా తీసుకోవటం చేసేవాడు. కూతురికి పెళ్లి చేయాలనుకున్నట్లు సరస్వతమ్మతో మాటల సందర్భంలో చెప్పాడు అచ్యుతరామయ్య. అతను వెళ్ళాక కొడుకుతో సరస్వతమ్మ, సుధా, మీ నాన్న పోయినప్పటి నుంచి మామయ్య మనకి అండదండగా ఉన్నాడు. శ్యామలకు పెళ్లి చేయాలనుకుంటున్నాడు. శ్యామల మంచి పిల్ల. దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుంటుందని, ఆయన రుణం కొంతైనా తీర్చుకుంటున్నట్లు అవుతుందనిపిస్తుంది. నీ ఇష్టమమ్మా, నీ మాట నేనెప్పుడైనా కాదన్నానా? తన పెళ్లి కూడా తల్లి నిర్ణయానికే వదిలివేశాడు సుధాకర్. బాల్య వివాహం అని ఎవరైనా అడ్డు పెడతారేమోనని, పోలీసులకు ఫిర్యాదు చేస్తారేమోనని కొద్దిమంది బంధువుల్ని మాత్రమే పిలిచి తన ఇంటి ముందే పందిరి వేసి పెళ్లి జరిపించేశాడు. సరస్వతమ్మ కట్న కానుకలు ఏమీ అడగకపోయినా సుధాకర్ పొలాన్ని ఆనుకుని ఉన్న తన పొలంలో రెండెకరాలు పసుపు కుంకుమల కింద శ్యామల పేరున రాసేశాడు. కొడుకు కృష్ణారావు ఊళ్ళో ఉన్న హైస్కూల్ చదువు అయ్యాక పై చదువుల కోసం పట్నం పంపక తప్పలేదు. కృష్ణారావు అద్భుతమైన తెలివితేటలు ఉన్నవాడు కాకపోయినా ఏ క్లాసు తప్పకుండా మంచి మార్కులతో పాస్ అవుతూనే ఉన్నాడు. అదేవిధంగా ఇంటర్, డిగ్రీ కూడా మంచి మార్కులతోనే పాస్ అయ్యాడు. ఉన్న ఊళ్ళోనే ఉండి వ్యవసాయం చూసుకోమని చెప్పారు తల్లి తండ్రి. ముఖ్యంగా తల్లి అల్లుడు సుధాకర్లా ఊళ్ళోనే ఉండమని పదే పదే చెప్తుంది. అతివృష్టి అనావృష్టిలతో తండ్రి, బావ, ఇతర వ్యవసాయదారులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం వారు అందించే సదుపాయాల వల్ల పేదవారు కూడా చదువుకోవటం వల్ల కూలీలు దొరక్క ఇబ్బంది పడటం, కల్తీ ఎరువులు మొదలైన వాటి గురించి తండ్రి బావ చర్చించుకుంటూ ఉండటం వల్ల కృష్ణారావుకి వ్యవసాయం పట్ల ఆసక్తి కలగలేదు. బావ చిన్నతనంలోనే తండ్రి చనిపోవటం, తల్లిని ఒంటరిగా వదిలి వెళ్ళలేక వ్యవసాయం పట్ల ఆసక్తిని పెంచుకున్నాడు. ఆధునిక వ్యవసాయ పద్ధతులను అనుసరిస్తూ అధిక దిగుబడి సాధిస్తున్నాడు. కానీ తనకు ఆ విషయాల పట్ల ఆసక్తి లేదు. చేస్తుంటే ఆసక్తి అదే పెరుగుతుంది అంటారు. ఉద్యోగం కోసం ఉన్న ఊరు వదిలి హైదరాబాద్ బయలుదేరాడు. అక్కడికి వెళ్ళాక అర్థమైంది అక్కడ ఉద్యోగాలు సిద్ధంగా ఉండవని. కానీ వెనక్కి తిరిగి వెళ్ళటానికి నామోషి. వెడితే వ్యవసాయం చేయక తప్పదు. పట్టు వదలని విక్రమార్కుల్లా తిని తినక కాళ్ళు అరిగేలా తిరిగి ఒక కంపెనీలో అకౌంటెంట్గా ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత ఆనందం కలిగింది. వెంటనే తల్లిదండ్రులకు ఆ విషయం తెలియచేశాడు. వారు సంతోషించారు. అక్కా బావకు కూడా ఫోన్ చేసి అభినందనలు చెప్పారు. అన్నాళ్ళు ఉన్న ఫ్రెండ్కి మరో ఊరు ట్రాన్స్ఫర్ అయింది. అద్దె ఇల్లు కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదొక పెద్ద ప్రహసనం. బ్యాచులర్స్కి ఇల్లు అద్దెకి దొరకటం చాలా కష్టమని రెండు రోజులకే అర్థమైంది. బ్రోకర్ని ఆశ్రయించక తప్పలేదు. అయినా తన బడ్జెట్కి తగిన ఇల్లు దొరకటానికి వారం పది రోజులు పట్టింది. సింగిల్ బెడ్రూమ్ ఇల్లు. మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే ఐదు నిమిషముల నడక. మొత్తం ఇల్లంతా కలిపి ఆత్రేయపురంలో ఉన్న తమ ఇంటి సావిడి అంత కూడా లేదు. ఇంటి యజమానులు కాక తన పోర్షన్ ఒకటే. ఇంటి ముందు ఎడమపక్క మొక్కలు వేసుకోవటానికి ఖాళీ స్థలం. ఏవో కొన్ని పూల మొక్కలున్నాయి. ఇలాంటి మహానగరంలో ఈ మాత్రం ఇల్లు దొరకటమే గొప్ప అని చెప్పాడు ఫ్రెండ్. వెంటనే అడ్వాన్స్ ఇచ్చేసి ఆ ఇంట్లోకి మారిపోయాడు.
ఆఫీసుకి రెండు రోజులు సెలవొస్తే మరో రెండు రోజులు లీవు పెట్టి ఆత్రేయపురం బయలుదేరాడు. ఉద్యోగస్తుడిగా తిరిగి వచ్చిన కొడుకును చూసి తల్లి తండ్రి ఎంతో సంతోషించారు. మీరిద్దరూ ఇక్కడెందుకు? నాతో పాటు హైదరాబాద్ వచ్చేయండి. నువ్వు వెళ్ళడమే అనవసరం. దూరపు కొండలు నునుపు అన్నట్లు ఉన్న ఊరు వదిలి అంత దూరం వెళ్ళావు అంది సుభద్రమ్మ. మీరిక్కడ నేనక్కడ అలా ఉండాలనే కదా నువ్వు అంత దూరం వెళ్ళావు నిష్ఠూరంగా అన్నాడు తండ్రి. మీకు దూరంగా ఉండాలని కాదు, నా కాళ్ల మీద నేను నిలబడాలని నసిగాడు. నీ కాళ్ల మీద నువ్వు బ్రతకాలనుకున్నావు సరే, అది నీ ఇష్టం. నీకు సంబంధించినంత వరకు నీ ఇష్టాన్ని నేను ఎప్పుడూ కాదనలేదు. కానీ మేము మాత్రం ఈ ఊరు వదిలి వచ్చే ప్రసక్తి లేదు ఖచ్చితంగా చెప్పాడు అచ్యుతరామయ్య. అది కాదు నాన్న, ఆ విషయం వదిలేరా అబ్బాయి. ఊరు కాని ఊళ్ళో నిన్ను ఒంటరిగా ఉంచటం మాకిష్టం లేదు. అందుకే నీకు ఒక మంచి సంబంధం చూశారు మీ నాన్న అంటూ అసలు విషయం బయటపెట్టింది తల్లి. అప్పుడే పెళ్ళేంటమ్మా, ఉద్యోగం వచ్చి నెల రోజులు కూడా కాలేదు అంతలోనే. అప్పుడే అంటున్నావు, హోటల్ తిండి తిని నెల రోజులు కూడా కాకుండానే ఎలా తయారయ్యావో చూడు. అదీకాక హైదరాబాద్ లాంటి మహానగరంలో నిన్ను అలా ఒంటరిగా వదిలేది లేదు. పడమటి వీధిలో ఉండే అంకయ్య కొడుకు నీలాగే హైదరాబాద్ వెళ్ళి తనకిష్టమైన పిల్లని కట్టుకున్నాడు. అది ఇష్టం లేని అంకయ్య కొడుకు చచ్చాడని నీళ్లు వదిలేశాడు తండ్రి మాట పూర్తి కాకుండానే. నేనెందుకు అలా చేస్తాను, అందరూ అలాగే ఉంటారా అన్నాడు కృష్ణ. చెయ్యకపోవచ్చు, మా భయం మాది కదా. ఒకవేళ అలా జరిగితే అంకయ్యలాగా నీళ్లు వదలటం కాదు, మా ప్రాణాలే వదలవలసి వస్తుంది అంటూ స్పష్టంగా చెప్పాడు తండ్రి. నాన్న, మీరు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నారు కాస్త కోపంగా అన్నాడు. మా భయం మాదిరా తండ్రి, అలాంటి పరిస్థితే వస్తే తట్టుకునే ఓపిక లేదని మీ నాన్న చెప్తున్నారు. అయినా ముందు ఒకసారి పిల్లని చూడు, నీకు నచ్చకపోతే బలవంతం ఏమీ లేదు అని నచ్చ చెప్పింది తల్లి. అది కాదమ్మా, నాకు ఇప్పుడేగా ఉద్యోగం వచ్చింది, ఇంట్లోకి కావాల్సిన సామాన్లన్నీ అమర్చుకోవాలి. అదిగాక నన్ను చదివించడానికి అక్క పెళ్ళికి కూడా మీరు అప్పులు చేశారు. అబ్బాయి, అప్పుల గురించి నువ్వు ఆలోచించే పని లేదు, అవన్నీ నేను చూసుకుంటాను. చదువుకునే రోజుల్లో హాస్టల్లో తిండి పడక చాలా ఇబ్బంది పడ్డావు. ఇప్పుడు అక్కడి హోటల్ తిండి పడక అనారోగ్యం పాలైతే చీటికి మాటికి అంత దూరం రాలేము, తెలిసాక ఊరుకోనులేము. నా చిన్ననాటి స్నేహితుడు వెంకట్రాముడు అమలాపురంలో ఉన్నాడు. చాలా సంవత్సరాల తర్వాత మొన్న అమలాపురం ఏదో పని మీద వెడితే అక్కడ కనిపించాడు. తను ఆ ఊళ్ళోనే ఉంటున్నానని బలవంతంగా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు. పోస్టల్ ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యాక స్వస్థలం అమలాపురంలోనే ఉంటున్నాడట. వాళ్ళమ్మాయి అరుణ చాలా బాగుంది. వినయ విధేయతలు కలిగిన పిల్ల. మనలాగే మధ్యతరగతి కుటుంబమే. సొంత ఇల్లు, కొబ్బరి తోటలు ఉన్నాయి. కొడుకు పెద్దవాడు, ఆడపిల్ల చిన్నది. అవునురా అబ్బాయి, పిల్ల పెద్ద అందగత్తె కాదు కానీ కళగల ముఖం, సంసారపక్షంగా బాగానే ఉంది. నేను అక్క వెళ్ళి చూసి వచ్చాం అంది తల్లి. వాళ్ళిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చేశారని అర్థమైంది. హోటల్ తిండి పడడం లేదన్న మాట నిజమే. ఓపికున్నప్పుడు ఇంట్లో వండుకోవటం, అదే రెండు పూటలా తినటం, లేకపోతే బయట తిని రావటం. ఫలానా అమ్మాయినే చేసుకోవాలని అనుకోలేదు కనుక తల్లిదండ్రుల మాట వినటమే మంచిదని మౌనం వహించాడు. కొడుకు మౌనాన్ని అంగీకారంగా భావించారు అచ్యుతరామయ్య. మిత్రుడు వెంకట్రాముడికి ఫోన్ చేసి మరునాడు ఉదయం పిల్లని చూసుకోవటానికి వస్తున్నామని చెప్పాడు.
అల్లునికి ఫోన్ చేసి ఉదయమే తయారుగా ఉండమని, పిల్లని చూడడానికి అమలాపురం వెళ్ళాలని చెప్పాడు. శ్యామల ఫోను అందుకుంది. నేను చూశాను కదా నాన్న, మీరు తమ్ముడు వెళ్ళిరండి అంది శ్యామల. అది కాదులే అమ్మా, ముగ్గురు వెళ్ళకూడదు, అయినా అల్లుడు చూడలేదు కదా అంటూ నవ్వాడు. అయినా ఫోన్ మా అల్లుడికి ఇయ్యి, నేనే చెప్తాను అని అల్లుని గొంతు వినపడగానే, బాబు సుధా, పేరుకు అల్లుడు అయినా మా ఇంటికి పెద్ద కొడుకు లాంటి వాడివి. రేపు మీరిద్దరూ వస్తే వెళ్ళి పిల్లని చూసి వద్దాము. అలాగే మామయ్య గారు, రేపు ఆదివారమేగా, అలాగే వస్తామంటూ హామీ ఇచ్చాడు సుధాకర్. మరునాడు అందరూ కలిసి వెళ్ళి పిల్లని చూశారు. చామంచాయగా ఉన్న ముఖం కళగా ఉంది. కాదనటానికి కారణం ఏదీ కనిపించలేదు. కంప్యూటర్ కోర్సు చేస్తున్నావట, ఉద్యోగం చెయ్యాలనా, అరుణని మాట్లాడించాలని అడిగాడు. అలా అని కాదు, ఊరికే ఖాళీగా కూర్చోవటం నాకు ఇష్టం ఉండదు. అవసరం అనిపిస్తే చెయ్యటానికి అభ్యంతరం కూడా లేదు మెల్లగా అయినా స్పష్టంగా చెప్పింది అరుణ. తండ్రికి స్నేహితుని కూతురు, తల్లి, అక్క ఆ అమ్మాయితో బాగా కలిసిపోయారు. ఆ అమ్మాయి కూడా సిగ్గుపడుతూ కూర్చోకుండా వారితో సరదాగానే కబుర్లు చెప్తుంది. వచ్చే ఆ అమ్మాయి తనతో బాగా ఉంటే చాలదు, తన వారందరితో కూడా కలిసిమెలిసి ఉంటే భవిష్యత్తులో తగవులు కొట్లాటలు ఉండవనిపించింది. తల్లి తండ్రి ఇష్టపడి కుదిర్చిన సంబంధం కనుక భవిష్యత్తులో ఏ సమస్యలు వచ్చినా వారు అండగా ఉంటారనిపించింది. అందుకే తండ్రి అడగగానే ఇంకేం ఆలోచించకుండా తన అంగీకారం తెలియచేశాడు. తగిన ఏర్పాట్లతోనే వెళ్ళారు కనుక వెంటనే తాంబూలాలు మార్చుకొని పెళ్లి ముహూర్తం కూడా నిర్ణయించుకున్నారు. అందరూ అక్కడే భోజనాలు చేసి సాయంకాలానికి ఇంటికి తిరిగి వచ్చారు. తామందరూ అక్కడ ఉన్నంతసేపు బెరుకు భయం లేకుండా చనువుగా సరదాగా కబుర్లు చెప్పిన అరుణని విడిచిపెట్టి రాబుద్ది కాలేదు కృష్ణకి. నాన్నగారు ఆయన స్నేహితుడు అయితే చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకుంటూ చాలా ఆనందంగా గడిపారు. అమ్మా నాన్నల సంతోషం కంటే తనకి మాత్రం కావాల్సిందేమిటి? ఈ పెళ్లికి ఒప్పుకొని తను మంచి పనే చేశాడు అనుకున్నాక చాలా తృప్తిగా అనిపించింది. ఏమిటి తమ్ముడు, నీలో నువ్వు నవ్వుకుంటున్నావు? ఏం లేదక్కా, ఉద్యోగం వచ్చిందని నీకు బావకు చెప్పి అమ్మని నాన్నని తీసుకువెళ్ళి కొన్నాళ్ళు అక్కడ ఉంచుకుందామనుకుని వచ్చాను. పొలం పనులు మొదలైతే ఇల్లు కదలటానికి ఉండదు కదా. ఇక్కడికి వచ్చి పెళ్లి కుదుర్చుకొని వెళుతున్నాని అనుకోగానే నవ్వు వచ్చింది అంటూ బావ సుధాకర్ కూడా రావటంతో లేచి నిలబడ్డాడు. కళ్యాణ గడియ వస్తే అంతోనై అంటూ నవ్వాడు సుధాకర్. ఇక మేం బయలుదేరుతాం తమ్ముడు. అంత తొందరేమిటి బావా, రేపు వెళ్ళొచ్చులే. లేదులే, ఇంటి ఇంటి దగ్గర అమ్మ ఒక్కతే ఉంటుంది. అవును తమ్ముడు, పశువులు కట్లు తెంపుకున్న అత్తయ్య ఒక్కరూ చూసుకోలేరు. ఇంకో రెండు రోజులు ఉంటావుగా, రేపొకసారి అలా రా, అత్తయ్యని కూడా చూసినట్లుంటుంది అంది శ్యామల. లేదక్కా, రేపు రాత్రి వెళ్ళిపోదామనుకుంటున్నాను. ఇప్పుడు సెలవు క్యాన్సిల్ చేసుకుంటా. ఎలాగూ పెళ్ళికి వారం రోజులు పెట్టవలసి వస్తుందిగా. మురళి, దీపా ఏరి లోపలే ఉన్నారా అంటూ అక్కపిల్లల కోసం చూశాడు. మనవడు మనవరాల్ని చెరొకరు పట్టుకొని అచ్యుతరామయ్య, సుభద్రమ్మ కూడా బయటికి వచ్చారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి టీవీలో కార్టూన్ నెట్వర్క్ ఉంటే చాలు, తిండి నిద్ర కూడా అక్కర్లేదు పిల్లల్ని చూస్తూ నవ్వాడు సుధాకర్. దూరపు కొండలు తరువాతి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.